మేషం. అభీష్టం నెరవేరుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనం అందుతుంది. అధికారుల విశ్వాసాన్ని పొందుతారు. మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. దైవక్షేత్రాన్ని సందర్శిస్తారు. పోయిన వస్తువు తిరిగి లభిస్తుంది. వృషభం. వ్యవహారాలు నెమ్మదిగా సాగుతాయి. మీకు తెలిసే కొత్త విషయాల్లో నచ్చనివి ఎక్కువగా ఉంటాయి. ఇతరులపై నమ్మకాన్ని కోల్పోతారు. ఆత్మీయులకు కీలక సమాచారాన్నిస్తారు. అనవసర ప్రయాణాలు వద్దు. మిథునం. తొందరపాటు వల్ల నిందలు పడతారు. విదేశీ వాణిజ్య వ్యవహారాలు సజావుగా సాగవు. అగ్రిమెంట్లు చేసుకునేందుకు అనుకూలం కాదు. ప్రయాణాలు వాయిదా వేయండి. తల్లి తరపు ఆస్తి చిక్కుల్లో పడుతుంది. కర్కాటకం. పనులు అనుకున్న రీతిలోనే సాగుతాయి. పోయిన సొత్తు తిరిగి లభిస్తుంది. తల్లికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. మీ శత్రువులకు నష్టం వస్తుంది. ఆరోగ్యం బావుంటుంది. సింహం. ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. మేనమామ సహకారం లభిస్తుంది. శత్రువుల మీద పైచేయి సాధిస్తారు. సేవారంగంలోని వారికి ప్రశంసలు లభిస్తాయి. కఫ సంబంధ సమస్యలను అశ్రద్ధ చేయకండి. కన్య. బుద్ధిబలంతో కార్యదక్షతను నిరూపిస్తారు. ఆర్థిక లావాదేవీలు నెమ్మదిగా సాగుతాయి. కొన్ని కీలక రహస్యాలను దాచాల్సిన పరిస్థితి ఉంటుంది. జూదాల్లో నష్టపోయే సూచన ఉంది. తల్లి ఆరోగ్యం జాగ్రత్త. తుల. పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగవు. తల్లి తరపు బంధువులతో విభేదిస్తారు. విద్యారంగంలోని వారికి ఆటంకాలు పెరుగుతాయి. ఔషధ సేవనం గోచరిస్తోంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. వృశ్చికం. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. అవసరానికి తగినంత డబ్బు సమకూరుతుంది. కుటుంబ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి. తమ్ముళ్ళు అండగా ఉంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఆస్తి పంపకాలు కొలిక్కి వస్తాయి. ధనుస్సు. పనులు అనుకున్నట్లుగా సాగవు. మాట తప్పటం వల్ల అవమానం ఎదురవుతుంది. బ్యాంకు లావాదేవీలకు అనువుగా ఉండదు. కీలక వ్యవహారాలు బెడిసి కొడతాయి. జూదాల్లో నష్టపోతారు. కంటి సమస్య ఉంటుంది. మకరం. పనులు సవ్యంగా జరుగుతాయి. కీలక సమయంలో హుందాగా వ్యవహరిస్తారు. మీ నడవడికకు ప్రశంసలు లభిస్తాయి. ధన సమస్యలు ఉండవు. పౌరుషాలకు అనువు కాదు. ఇరుగు పొరుగుతో సఖ్యత పెరుగుతుంది. కుంభం. పనిపై శ్రద్ధ పెంచాలి. వైవాహిక జీవితంలో సమస్యలొస్తాయి. ఇంటికి దూరమయ్యే పరిస్థితి ఉంది. నిద్రలేమి వేధిస్తుంది. రహస్య శత్రువుల వల్ల ఇబ్బంది పడతారు. మనశ్శాంతి దక్కదు. పెద్దల సలహాలు తీసుకోండి. మీనం.
అనుకున్న ప్రకారమే పనులు సాగుతాయి. కళాకారులకు యోగదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనురాగం పెరుగుతుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. సోదరులకు సంబంధించిన శుభవార్తను వింటారు. శుభమస్తు.